హలో హాయ్ నమస్తే, welcome back to నేను మీ నాని. ఇది ఒక డైలీ లాగండి. ఇప్పుడు మండే నైట్ అన్నమాట. బొంబాయి రవ్వ ఉంటే అది పురుగు పట్టకుండా కొంచెం వేయించి పెడుతున్నాను. ఇలా చేస్తే పురుగు పట్టకుండా ఉంటుంది. మనం నెలకు సరిపడా సరుకులు ఒకేసారి తెచ్చుకుంటాం కాబట్టి రవ్వ నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. కాబట్టి ముందే వేయించి పట్టుకుంటే మనం ఉప్మా చేసుకున్నప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. అప్పటికప్పుడు రవ్వ వేయించి ఉప్మా చేయాలి అన్నా కూడా పిల్లలు ఉదయాన్నే స్కూల్కు వెళ్తారు కాబట్టి ఆలస్యం అవుతుంది. ముందే వేయించి పెట్టుకుంటే మనకు టైం కూడా కొంచెం సేవ్ అవుతుందన్నమాట. రవ్వను వేయించి కొంచెం చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసి మూత పెడితే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే వండుకోవచ్చు. మంగళవారం ఉదయానికి దొండకాయలు కడిగి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే ఉదయాన్నే చేయడం ఈజీగా ఉంటుందని ఇప్పుడే కట్ చేసి పెడుతున్నా. అందులోనూ ఈ మధ్య చలి కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఒకవేళ చలికి కొంచెం లేట్గా లేచినా వంట మాత్రం తొందర తొందరగా చేయొచ్చు అనేది నా బాధ అన్నమాట. దొండకాయలు కొంచెం గమ్మీ గమ్మీగా ఉన్నాయి కాబట్టి ఒకటికి 2 సార్లు కడగాల్సి వచ్చింది. దొండకాయలు అంటే నేను ఎప్పుడు కూడా రౌండ్గానే కట్ చేస్తాను, కానీ ఈసారి నిలువుగా కట్ చేస్తున్నా. ఇవన్నీ బౌల్లో వేసి ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా వీడియో పని మొదలు పెట్టవచ్చు. అంటే వీడియో ఎడిటింగ్ అదంతా ఉంటుంది కదా, ఇవన్నీ పనులు అయిన తర్వాతనే నేను వీడియో ఎడిటింగ్ అవన్నీ చూసుకుంటానన్నమాట. దొండకాయలు లేతగానే ఉన్నాయి కాబట్టి తొందరగానే కట్ చేసేసా. పనులన్నీ కూడా నేను మండే నైటే చేసేసుకున్నాను. ఇది మంగళవారం రోజు ఉదయం అన్నమాట. ఉదయం 6 గంటలకు లేవగానే బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేసి రాత్రి కట్ చేసిన దొండకాయలు కూడా ఇంకో స్టవ్ మీద పెట్టేశా. ఎందుకంటే 7:20 కల్లా నా మనవళ్ళు స్కూల్కు బయలుదేరుతారనమాట. అన్నం మాత్రము గంజి వార్చుకొని వండుకుంటేనే కొంచెం బాగా అనిపిస్తుంది, కొంచెం పొడి పొడిగా. కుక్కర్లో చేస్తారు కానీ ఏమో నాకు మాత్రం అంత రుచిగా అనిపించదు. అన్నం ఉడికేసరికి ఈ దొండకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. దొండకాయలు స్టవ్ మీద పెట్టగానే ఉప్పు పసుపు వేసేస్తాను. అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత, అంటే 90% ఫ్రై అయిన తర్వాత కొబ్బరి పొడి, కారం, వెల్లుల్లి దంచేసి ఇంకా 2 నిమిషాలు ఫ్రై చేస్తే అయిపోతుంది. అన్నం ఉడికేసరికి ఈ దొండకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. ఇంకా సగం పని అయిపోయిందిలే నాకు అనుకునేసరికి నా పెద్ద మనవడు వచ్చి, నాని నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి లంచ్ బాక్స్లో పెట్టు అని ఆర్డర్ వేసి వెళ్ళినాడు. సరేలే అనేసి టీ చేద్దామని పాలు టీ పొడి వేసి ఒక స్టవ్ మీద పెట్టి ఇంకో దాని మీద ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. ఏం లేదబ్బా, ఒక కోడిగుడ్డు పగలగొట్టేసి కొంచెం ఆయిల్, ఉప్పు, కారం, పసుపు వేసి ఎగ్ కొంచెం పొరుట్లాగా అయిన తర్వాత చల్లారిన తర్వాత అన్నం కలిపేస్తా, అంతే అన్నమాట. ఇంకా అంటే దీనికి పెద్ద హంగామా లాగా ఏమీ చెయ్యను. ఇంతలో నా చిన్న మనవడు స్కూల్కు స్నాక్స్ ఏం తీసుకెళ్ళాలి అని వాళ్ళ నాన్నతో ముచ్చట్లు పెట్టుకున్నాడు. అందరం ఇక్కడుంటే ఈ వీడియో ఎవరు తీస్తున్నారు అని అనుకుంటున్నారు? నా పెద్ద మనవడు తీస్తున్నాడు ఈ వీడియో. చూడండి ఎంత చక్కగా కవర్ చేస్తున్నాడు. వాడికి ఉండేది 7 ఏళ్ళు, చాలా నీట్గా తీస్తున్నాడు. ఏది ఏమైనా ఈ కాలం పిల్లలకు టాలెంట్ కాస్త ఎక్కువేను. మా చిన్నోడు స్కూల్కి వెళ్ళాలంటే స్నాక్స్ ఏం పెడుతున్నారు, టిఫిన్కి ఏం పెడుతున్నారు అని చూస్తాడు. చూడండి చూపిస్తున్నాడు ఏం తీసుకెళ్తున్నాడో ఈరోజు స్నాక్స్. ఆ పుస్తకాలు ఉండే బ్యాగ్ అయినా మర్చిపోతాడు కానీ ఇవి స్నాక్స్ బాక్స్ ఇవి మర్చిపోడు అనమాట. పెద్దోడు ఎంత సైలెంట్గా ఉంటాడో వీడు ఇంట్లో ఉంటే అంత రచ్చ రచ్చ చేస్తుంటాడనమాట. ఈ చలి ఈ మధ్య బాగా ఎక్కువైంది కదా, అందుకని చలికి ఇంట్లో అందరం గోరువెచ్చని నీళ్ళే తాగుతున్నాం. పిల్లలు కూడా స్కూల్కు వేడి నీళ్ళే తీసుకెళ్తున్నారు. ఈ చలి తగ్గేంత వరకు నీళ్లను కొంచెం వేడి చేసుకొని తాగుదాంలేండి. చలికి నీళ్లు తాగడమే తక్కువ, అందుకని ఇలా చేస్తామన్నమాట. ఇలా అన్నా చేస్తే పిల్లలు కొంచెం వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు తాగుతారని ఎవరి బాటిల్స్లో వాళ్లకు నీళ్లు వేసి పెడుతున్నాం. స్కూల్కి వెళ్ళే పిల్లలున్న ఏ ఇంట్లో అయినా సరే ఈ హడావుడే ఉంటుంది ఉదయం పూట. ఇవన్నీ చేసేసరికి టీ కాగాయి. వడబోసుకొని కొంచెం టీ తాగి తర్వాత మిగతా పనులు చూద్దాంలే అని చెప్పేసి టీ వడబోస్తుంటే మా చిన్నోడు వచ్చి, నాని నాకు బూస్ట్ కలిపివు ఇప్పుడే అని అంటున్నాడు. నేను టీ తాగిన తర్వాత నీకు బూస్ట్ కలుపుతానులే అని చెప్పేసి నేను టీ తాగాను. నేను టీ తాగేసి వచ్చి మా పెద్ద మనవడికి ఫ్రైడ్ రైస్ కలిపేస్తున్నాను అనమాట. కలిపి బాక్సులో పెట్టేస్తే అక్కడికి ఈ పని అయిపోతుంది. మళ్ళీ ఆ చిన్నోడు బయట నుంచి నాని బూస్ట్ అని కేకేస్తున్నాడు. ఆ చల్లారిన పాలను మళ్ళీ వేడి చేసి బూస్ట్ కలిపి ఇచ్చానన్నమాట. మా చిన్నోడికి ఒక మహా చెడ్డ అలవాటు ఉందండి. ఏంటంటే పాలలో అయినా సరే, కాఫీ, టీ దేంట్లో అయినా సరే వాడికి మీగడ అనేది రాకూడదు. మళ్ళీ దాంట్లో మీగడ ఉంది నాని అని చెప్పేస్తే మళ్ళీ వడబోసి ఇచ్చానన్నమాట. పాలలో బూస్ట్ కల్పిస్తే వాళ్ళ నాన్నే తాపుతారు పిల్లలిద్దరికీ. కొన్ని పప్పులు, పల్లీలు, పచ్చిమిర్చి వేసి చట్నీ చేసి తాలింపు పెడుతున్నా. ఇంకా చిట్టి చిట్టి దోశలు వేసి బాక్సులో సర్దేస్తే పిల్లలకు టిఫిన్ బాక్సులు రెడీ అవుతాయన్నమాట. భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగస్తులైనప్పుడు పెద్దవాళ్ళు కొంచెం హెల్ప్ చేయాల్సి ఉంటుంది. దోశలు పెద్ద పెద్దగా వేస్తే వీళ్ళు స్కూల్కి వెళ్ళి తినేసరికి గట్టిగా అయిపోతాయన్నమాట. ఇలా చిన్న చిన్నగా వేస్తే ఒక్కొక్కటి తీసుకొని తింటారు. అందుకని పిల్లలకు ఎప్పుడూ ఈ చిట్టి చిట్టి దోశలే వేస్తాం మేము. నేనైనా అలాగే వేస్తాను, రేష్మా వేసినా కానీ అలాగే వేస్తుంది. పిల్లలు ఇంకొంచెం పెద్దవాళ్ళైతే వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు కాబట్టి మనకి ఇంత పని ఉండదు అప్పుడు. ఈ బాక్స్ ఏమో పెద్దోడికి, మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వేసే బాక్స్ ఏమో చిన్నోడిదనమాట. పిల్లలు కారం కొంచెం తక్కువనే తింటారు కాబట్టి చట్నీ మాది తెల్లగానే ఉంది, అంటే మేము కారం కొంచెం తక్కువనే తింటాం, పిల్లల కోసమని మేము కూడా అడ్జస్ట్ అవుతూ ఉంటాం. ప్రతిరోజు మా ఇంట్లో ఇదే హడావుడి ఉంటుందండి. లేకపోతే ఈరోజు దోశ, ఇంకొక రోజు ఇడ్లీ, అలా బ్రేక్ఫాస్ట్ మారుతూ ఉంటుంది. ఇంకా వీళ్ళిద్దరి టిఫిన్ బాక్సులు రెడీ అయిపోయాయి. ఇంకా హాల్లోకి వెళ్ళి చూద్దామండి అసలు వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు. నా మనవాళ్ళు ఇద్దరు రెడీ అయిపోయి టీవీ చూస్తూ కూర్చున్నారు. కానీ చిప్స్ బాక్స్ మాత్రం ఇక్కడే పెట్టేశారు చూడండి ఈ పిల్లలు. ఈ పనులన్నీ ఎప్పటిలోగా చేశాననుకుంటున్నారు? ఉదయం 7:20, ఉదయం 6 గంటలకే లేస్తే 7, 7:10 కల్లా ఈ పనులన్నీ అయిపోయినాయన్నమాట. ఇంకా టీవీలో సాంగ్స్ పెట్టుకొని వీళ్ళిద్దరూ, మెయిన్గా ఈ చిన్నోడు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తాడో ఆ సాంగ్స్కి. సౌండ్ కాస్త తగ్గించరా అంటే తనకి ఇష్టమైన సాంగ్ అంట, అందుకని రిమోట్ చేతిలో పట్టుకొని మరీ తిరుగుతున్నాడు. మా చిన్నోడు మాత్రం స్కూల్కు బయలుదేరే హడావుడి చూడండి ఎలా ఉంటుందో. ఐడి కార్డు నేను వేసుకోను అని ఒక పేచీ పెడతాడు. ఆ తర్వాత స్కూల్ బ్యాగ్ వద్దు, లంచ్ బాక్స్ మాత్రం తీసుకెళ్తాను అని ఇంకొక పేచీ పెడతాడు. నా పెద్ద మనవడికి మాత్రం ఇవేం పట్టవు. ఎప్పుడూ డిసిప్లైన్గా ఉందామా, అల్లరి మాత్రం చెయ్యడు. ఎప్పుడు స్కూల్ టైం అయింది స్కూల్కి వెళ్దాం అంతే, లంచ్ టైం అయింది లంచ్ చేద్దాం అలాగే ఉంటాడు. పెద్దోడు మాత్రం టైం అవుతుందని చెప్పేసి వెళ్ళి లిఫ్ట్ దగ్గర నిల్చుంటే వీడు ఈ ఒక్క సాంగ్ అయిపోయిన నాన్న వెళ్దాము అని వాళ్ళ నాన్న ఏదో కథలు చెప్తూ ఉన్నాడనమాట. ఎంతైనా పెద్దవాళ్ళ కన్నా చిన్నపిల్లలే కొంచెం గడుగ్గాయలు ఉంటారనమాట. పిల్లలు స్కూల్లోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను ఇంకొకసారి టీ పెట్టుకొని తాగి టమాటో పప్పు చేశాను. ఇంకా మాకు మధ్యాహ్నానికి టమాటో పప్పు, దొండకాయ వేపుడు ఇవి మధ్యాహ్నం సాయంకాలానికి సరిపోతాయి అని చెప్పేసి. స్కూల్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళ హడావుడి చూడండి. ఆ చిప్స్ డబ్బా మాత్రం వదలట్లేదు వీడు చిన్నోడు. వాడికి కొన్ని ఫేవరెట్ ఐటమ్స్ ఉంటాయి స్నాక్స్లో, అలాంటివి ఎవ్వరికి అస్సలు ఇవ్వడు. మొత్తంగా తానే దాచిపెట్టుకొని మరీ తింటానంటాడు. అందరి ఇళ్లలోనూ అంతేనండి, చిన్నపిల్లలే కొంచెం అల్లరి ఎక్కువ ఉంటారు. డిమాండ్ అంతా చిన్న వాళ్ళదే ఉంటుంది ఇంట్లో. వీడు ఏమంటున్నాడో తెలుసా? హాయ్ గాయ్స్, నాకు పొటాటో చిప్స్ అంటే ఇష్టం, మీకు ఏ చిప్స్ అంటే ఇష్టం అని అంటున్నాడు. కానీ అది వాయిస్ రికార్డ్ అవ్వలేదు ఆ టైంలో. ఆ తర్వాత చాలాసేపటి వరకు వాళ్ళిద్దరూ ఆడుకుంటూనే ఉన్నారనమాట.
హలో గైస్, చూడు గేమ్ ఎట్లా ఆడుతున్నారు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూడండి, మీరు కూడా నేర్చుకుంటారు. ఇది షాప్ అన్నమాట. ఇదిగో ఇది అయితే వాక్, ఇది సైడ్ ఇలా ఇప్పుడు సైడ్ బ్యాక్ ఇది ఇలా కూర్చుంటుంది. చైర్లో జంప్ కావాలంటే ఇది ప్రెస్ చేయాలి, మళ్ళీ అక్కడ వెళ్ళాలి. చూడు, మీకు నచ్చితే ఇన్స్టాల్ చేయండి, లేకపోతే లేదు. సరేనా గైస్? Bye guys.
అంటే చేస్తాను.
ఇది ఏంటి తెలుసా? దీనిలో ప్రెస్ చేయని దానిలో ఇంత వెరైటీ వస్తుంది, ఇంత వెరైటీ వస్తుంది. చూడు చూడు, మనకు ఇష్టమైన ఉంది, నాకైతే ఇది ఇష్టము. దానిలో ఫైట్ ఉంటుంది. ఇంట్లో మనం ప్రెస్ చేస్తే ఆ పచ్చి చూడు. అరే మేము ఎక్కడ ఉన్నాము? అవతల మళ్ళీ.